సినిమా ఇంత మంచి సక్సెస్ సాధించింది. సో డెఫినెట్లీ ఈ 3 డేస్ నుంచి చాలా అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. వెరీ ఫస్ట్ అంటే మేము ఆల్రెడీ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో సో అదే మళ్ళీ మాకు రెసిప్రోకేట్ అయింది. So feeling very happy for that. The same time అంటే ఆల్మోస్ట్ లైక్ ఈ 3 డేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆల్మోస్ట్ ఈ రాబోయే డేస్ కూడా అంతే మంచి కలెక్షన్స్తో ముందుకెళ్తుందని ఆశిస్తున్నాం. The same time Rohit and Nanditha అంటే బేసిక్గా ఈ సినిమాలో అంటే ముందు నుంచి మేము ఏదైతే అనుకున్నాం ఆ రిషి Savitri వాళ్ళిద్దరు ఆ ప్రేమ కథకి బాగా అంటే ఆ చిన్న బ్యూటీ అది బాగా కుదిరింది. And at the same time క్లైమాక్స్కి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ క్లైమాక్స్ దాని గురించి ఎంత మాట్లాడుకుంటున్నారో ఎంటర్టైన్మెంట్ పర్టికులర్గా ఆయన ప్రభాస్ సింగ్ గారు కానీ సత్యం రాజేష్, సో అలా పోసాని గారు, మొత్తం ఆల్మోస్ట్ ఉన్న షకలక శంకర్, ఎవ్రీవన్, రవిబాబు గారు, జీవా, ఫిష్ వెంకట్, సో ప్రతి ఎంటర్టైన్మెంట్ చాలా బిగ్గెస్ట్ ప్లస్ అయింది మూవీకి. సో ఎంత బాగా అంటే ఆల్మోస్ట్ వెళ్ళిన ప్రతి చోట లైక్ లిటరల్గా క్లాప్స్ కొట్టేస్తున్నారు అనమాట ఆల్మోస్ట్ ఎవ్రీ సీన్కి ఆ ఎంటర్టైన్మెంట్ దానికి. So felt very happy for that. The same time అంటే మమ్మల్ని నమ్మి ఈ ప్రాజెక్ట్ని ఇంత గ్రాండ్గా మాకు అందించిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి so I'm feeling very happy. అంటే mean end of the day అంటే ఈ ప్రోడక్ట్ అది బయటకు వచ్చినప్పుడు సో అది చూసుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ ఉంటుంది. So feeling very happy for that. So thank you sir. ఇదే ఈ సక్సెస్, ఇదే అంటే ఇప్పుడు ఇచ్చిన పాజిటివ్ ఎనర్జీ దీంతోనే ముందుకెళ్తూ సో రానున్న డేస్లో కూడా అంతే బ్యూటిఫుల్ మూవీ కలెక్ట్ చేస్తుందని ఆశిస్తున్నాం.
విజన్ ఫిల్మ్ మేకర్స్ బ్యానర్ మీద రాజేంద్ర ప్రసాద్ గారు నిర్మాతగా నిర్మించిన సినిమా Savitri. Savitri టైటిల్కి నందిత చాలా యాప్ట్ అయిందని చాలామంది చెప్తున్నారు. దాని తగ్గ మా బ్రదర్ చూడపడేటి బే నువ్వే రాలేదు ఆ రోజు. ఓకే, సో ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రేక్షకులు కానీ మీడియా వారికి కానీ ధన్యవాదాలండి. ఈ సినిమాలో ప్రతి సినిమా డిఫరెంట్గా ఫస్ట్ టైం ఇందులో కూడా వెరైటీగా ఒక నెగిటివ్ రోల్ చేశాను. ఇందులో నేను నాకు ఒక ధన్య బాలకృష్ణ గారు కూడా చాలా బాగా యాక్ట్ చేశారు మూవీలో. సినిమాలో మొత్తం ఆర్టిస్ట్ అంటే మురళీ శర్మ గారు కానీ, రవిబాబు గారు కానీ, ఫిష్ వెంకట్ కానీ, జీవా గారు కానీ, ప్రతి అజయ్, లాట్ ఆఫ్ పీపుల్, సినిమా మొత్తం అందరూ రన్ అవుతుంటారు ఆ రోజులు. సో ప్రభాస్ సీను హీరో గారితో త్రూ అవుట్ ఉంటాడు. అప్పటికి నాకు అర్థం కాదు, విలనో తెలియదు, ఫ్రెండో తెలియదు. ఇప్పుడు ఈ నవ్విస్తూ ప్రతి సినిమాలో తను ఇంత సక్సెస్ఫుల్గా ప్రభాస్ సీను ప్రతి సినిమాలో లేని సినిమా లేకుండా అన్ని సినిమాల్లో తనకంటూ ప్రత్యేక చాటుకుని ఈ ప్రభాస్ ఈ సినిమా చాలా ఎక్కువ జోక్ చేస్తాను, కామెడీ చేశారు సినిమాలో. కొన్ని సీన్లు నేను నవ్వలేక చచ్చిపోయాను.
Thank you very much అండి.
ఈరోజు ఈ Savitri అనే సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు అందులో ముఖ్య పాత్ర మీది. ఈ పబ్లిసిటీ ఇంత రావడానికి కారణం మీరు. సో మీరు అనేవాళ్ళు ఈ సినిమాని ఇంత ఘనవిజయం చేసినందుకు చాలా thanks అండి. అట్ the same time ఈ సినిమా ప్రొడ్యూసర్ గారు రాజేంద్ర ప్రసాద్ గారు చాలా కష్టపడి ఏ రోజు ఏ సీన్ జరుగుతుంది ఏం జరుగుతుందని ఎవరికి ఏం అడగకుండా తను వచ్చి తనకు కావాల్సిన పవన్ కావాల్సినవన్నీ ఇచ్చి ఈ సినిమాని ఎక్కడ కూడా లోటు లేకుండా చూసుకున్నారు. Thank you very much sir. At the Savitri, Savitri అంటే ఎవరో అనుకున్నాను నేను. సో ఈ టైటిల్ అందరికీ చాలా వెయిట్ ఉన్న టైటిల్, మనందరికీ తెలుసు Savitri అంటే ఎవరు, ఆవిడ గొప్పతనం ఏంటి. సో ఈ సినిమాలో Savitri క్యారెక్టర్ని ఎవరు మోస్తారని ఫస్ట్లో టెన్షన్ పడ్డాం. షూటింగ్ అయిన తర్వాత సినిమా చూసినాక Nanditha done very good job. ఈ క్యారెక్టర్కి పవిత్రత తీసుకొచ్చింది. So and the one and only మా హీరో గురించి చెప్పాలంటే ఇందాక ఆగరా కొంచెం 2 minutes పిలిచారు. సో సినిమా షూటింగ్లో ఎప్పుడు మేము ఒక హీరో గారితో ట్రావెల్ అవుతూ అనిపించలేదండి. ఏదో సరదాగా బయటికి వెళ్ళాము, సరదా షూటింగ్ చేసుకుని వచ్చేవాళ్ళం. తన చుట్టూ ఎప్పుడో 10 మంది మినిమం క్యారవాన్లో ఉంటారు. ఎప్పుడు ఆయన ఒంటరిగా నేను చూడలేదు. సో ఆయనకి అందరూ కావాలి, అందరితో ఇప్పుడు నాకనే కాదు రాజేష్కి కానీ పమ్మీ సాయికి కానీ అందరి క్యారెక్టరైజేషన్ కూడా ఆయన అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తూ సినిమాలో అందరూ ఉండేటట్టు ప్రయత్నం చేస్తారు. సో అందుకే మాలాంటి ఆర్టిస్టులు చాలామంది ఆయన వలన మాకు పని దొరికింది.
ఈ మూవీ స్టార్టింగ్ నుంచి మంచి రెస్పాన్స్ ఉందండి. సెకండ్ డే, థర్డ్ డే మొత్తం నేను విజయవాడలో మూవీ చూశాను. అన్ని కాలేజ్ గర్ల్స్, అన్ని ఫ్యామిలీస్ అంతా బాగా చూశారు. నిన్న ఈవినింగ్ నుంచి ఫ్యామిలీస్ బాగా రావటం మొదలైందండి. ఈవెన్ వాళ్ళ మార్నింగ్ షో అన్నీ చాలా చక్కగా నడుస్తున్నాయండి. ఈ మూవీ పవన్ చాలా మంచి డైరెక్షన్ చేశాడు. మా nara rohit గారు, ఇంకా అందరూ నందిత, ప్రభాస్ సీను, సత్యం రాజేష్ అందరూ మంచి పర్ఫార్మెన్స్ చేశారు. మూవీ ఓపెనింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ మీడియా వాళ్ళు మేము సాంగ్ రిలీజ్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఎంతో సపోర్ట్ చేసి ఈ సక్సెస్లో మా వెనకాల ఉన్నందుకు I thanks a lot for everyone.
First of all, Savitri ని ఇంత మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు అందరికీ very big thank you, and I'm very happy that it's such a successful film. And ఈ సక్సెస్ వెనకాతల ఉన్న పర్సన్స్ ఎవరంటే it's Pawan and మన ప్రొడ్యూసర్ గారు. Thank you so much for having me in your film. అలాగే అన్ని characters, Rohit has been a wonderful costar. అలాగే ప్రభాస్ సీను గారు, రాజేష్, ధన్య, మురళీ శర్మ గారు, రమాప్రభ గారు, అందరూ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు Savitri తో. So thank you very much.
Print and electronic media వారికి అందరికీ very good morning. First of all చాలా thanks.
ఆడియన్స్ అందరికీ సినిమాని మంచి హిట్ చేసినందుకు. నేను ఫస్ట్ నుంచి చెప్తున్నానండి, ఏదో కొత్త కథ కాదు, సోలో తర్వాత ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని మాత్రం. అండ్ సీన్లు ఎమోషన్స్ ఫ్రెష్గా ఉంటాయండి. సో అది మళ్ళీ ప్రూవ్ అయింది. And thank you so much ఆడియన్స్కి, మీడియా వారికి ఈ సినిమాని సపోర్ట్ చేసినందుకు అండ్ ప్రమోట్ చేసినందుకు చాలా thanks. And first నేను thanks చెప్పాల్సింది pavan sadineni, Savitri లాంటి సినిమా నాకు ఇచ్చినందుకు, అండ్ రైటర్ కృష్ణ చైతన్య, తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారికి ఈ సినిమాని మమ్మల్ని నమ్మి నిర్మించినందుకు. అండ్ ఇంత సినిమాకి ఇంత మంచి పేరు రావడానికి కారణం ఆయన సినిమాని నమ్మడం, ఆ సినిమాని నమ్మి ఆ సినిమాకి ఎంత కావాలంటే అంత ఖర్చు పెట్టి ఇవాళ ఇంత పబ్లిసిటీ చేసి ఇన్ని నెంబర్ ఆఫ్ థియేటర్స్లో రిలీజ్ చేసినందుకు ఆయన కృతజ్ఞతలు. And my whole team, Vasanth the DOP of the film, fight master Dragon Prakash గారికి, అలాగే మా కొరియోగ్రాఫర్స్ నిక్సన్, విజయ్ అండ్ బృందా గారికి, అండ్ మా ఆర్ట్ డైరెక్టర్ హరి గారికి, and my whole team from ఆర్టిస్టులు Nanditha, my costar Nanditha, and మిగతా ఆర్టిస్టులు మల్లి శర్మ గారికి, అజయ్ గారికి, ప్రభాస్ సింగ్, సత్యం రాజేష్ గారికి, అండ్ ఫిష్ వెంకట్, రవిబాబు, అందరికీ చాలా చాలా thanks. ఈ సినిమాని నమ్మి మాకు సపోర్ట్ చేసి అండ్ చాలా కోఆపరేట్ చేసి ఈ సినిమాని టైంలో పూర్తి చేసేదానికి అవకాశం ఇచ్చినందుకు. And the whole crew of Savitri, from the producer to the light man, ప్రతి ఒక్కరు ఎఫర్ట్స్ లేకపోతే ఇవాళ మేము ఎంత ఆనందంగా ఇక్కడ మీ ముందు ఉండేవాళ్ళం కాదు. So this whole credit and the success మాది మాత్రమే కాదు, from the producer to the light man ప్రతి ఒక్కరికి డెడికేట్ చేస్తున్నాను. And thank you so much and for supporting us. And I hope మీరు మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేసి సినిమాని ఇంకా మంచి సక్సెస్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you so much.
వాడు చంపడానికి వస్తాడు, కానీ వాడి జాతకం ప్రకారం చావడానికి వస్తాడు.
ఇద్దరు ఆడే ఆటలో ఎవడో ఒకడే.